హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు చపాతీ పన్నీర్ రోల్ చేస్తున్నా అండి. ఈ క్యాబేజీని ఉడకబెడతాను నేను. ఉడకబెట్టకుండా పచ్చి తినండి, వాసన వస్తుంది అంటున్నారు. అందుకనే కొంచెం సన్నగా కోసేసుకొని దీన్ని కొంచెం రెండు పొంగులు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. పెట్టేశాను. ఇప్పుడు పన్నీరను ఒక టమాటా, ఒకటి క్యాప్సికం కట్ చేసుకుందాం సన్నగా. ముక్కలు చూసారా, ఇలా పొడుగా కట్ చేసుకున్నా అండి. ముక్కలు కూడా ఇలా పొడుగా కట్ చేసుకుంటున్నా. ఒక టమాటా కోసాను, అలాగే ఒక పచ్చిమిరపకాయ, ఒక క్యా ఒకటి క్యాప్సికము, ఒకటేమో ఉల్లిపాయ. చపాతీ పిండి కూడా కలిపి పెట్టానండి. అందరికీ తెలుసు కదా చపాతీ పిండి కలపటం, అందుకే చూపిలేదు, కలిపేసి పక్కన పెట్టాను. అలాగే క్యాబేజీ ఎందుకు ఉడకబెడుతున్నానంటే కొంచెం పచ్చిది వాసన వస్తుందండి, అందుకనే ఉడకబెడితే కొంచెం వాసన పోతుంది కదా అనేసి ఉడకబెడుతున్నా. అయిపోయింది, క్యాబేజీ ఉడికిపోయింది, తీసేసాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఆయిల్ వేస్తున్నా. ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం అయిపోయి ఫ్రై అయ్యాక ఒక ఉల్లి ఒకటి మిరపకాయ, పచ్చిమిరపకాయ అవి ఫ్రై చేయాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక టమాటాలు వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు టమాటా, ఇప్పుడు ఉడకపెట్టుకున్న క్యాబేజీ నీళ్ళన్నీ పోతాయి. పెద్ద మంట మీద ఫ్రై చేస్తే మళ్ళీ క్యాబేజీలో నీళ్ళు రాకుండా ఉంటాయి. ఒక హాఫ్ స్పూన్ అన్ని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా మిరియాల ఉంటే ఇంకా క్యాబేజీలోంచి నీళ్ళు రావండి. ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు పన్నీరు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కలిపేసుకొని ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆపేసుకోవటమే, అంతే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చపాతీ చేసుకున్నా. చూసారా, అక్కడక్కడ కనిపిస్తుంది పన్నీరు, బాగుంటది. కొంచెం టమాటా కెచప్ వేసుకొని పన్నీర్ ముక్కలు, chapati paneer roll రెడీ అయిపోయింది. చూసారా, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసిన వంట నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను ఎంజాయ్ చేస్తా, మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.